Hi friends, welcome to మన Ratnam Competitive channel. జాగ్రత్తగా ప్రతి ఒక్కరు కూడా మీరు మనం ఇంతవరకు కూడా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అలాగే కర్నూలు, చిత్తూరు, ఓకేనండి. సో ఈ నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా మనం అప్డేట్లు అయితే కనుక ఇవ్వడం జరిగింది. చాలామంది మీరు, నేను చాలా సందర్భాల్లో కూడా మీకు చెప్పింది ఒకే ఒక్క విషయం అండి. పరీక్ష రాసిన అభ్యర్థులు చాలా సింపుల్ వెర్షన్ తెలుసుకోవాలనుకుంటే మనకి జరిగిన ఎస్జిటిలకు జరిగినటువంటి సెషన్స్ ఉన్నాయి కదా, ఎస్జిటిలకు జరిగినటువంటి ఈ సెషన్స్లో మొత్తం 10 సెషన్లో ఏ సెషన్లు అనేది చాలా ఈజీగా వచ్చాయి. సో మీ ఫ్రెండ్ సర్కిల్లో వాళ్ళని వీళ్ళని కూడా మీరు అడగండి, ఎవరిని అడగకండి, మీ ఫ్రెండ్స్ని అడగండి. ఇక ఆ వచ్చినటువంటి ఈ సెక్షన్లో మనకి పేపర్లు ఎంత సులభంగానా హార్డ్గానా వచ్చినాయో చెప్తారు. దాన్ని బట్టి కూడా వాళ్ళు ఏం చెప్తారంటే 80కి నేను దాదాపుగా ఒక 138, 140, 143 కరెక్ట్ అయినాయి నాకు అని చెప్తారు వాళ్ళు. సో వాళ్ళకి టెట్ స్కోర్లు కలుపుకుంటే మంచి స్కోర్లు వచ్చినటువంటి వాళ్ళు. అలాగని దాదాపుగా అప్లై చేసిన ప్రతి ఒక్కరికి వచ్చిందని చెప్పట్లేదు, అదేనా? సో ఇవి మీరు కనుక్కుంటారని అంతకని ఏమీ కాదు. మనం ఒరిజినల్గా రియల్గా చెబుతుంటే కొంతమందికి నచ్చట్లా. మీకు ఇప్పుడు కాదండి, రిజల్ట్ వచ్చిన తర్వాత మీరు చూసుకోండి, అదేనా? సో వాళ్ళు ఎవరో గూగుల్ ఫామ్స్ పెట్టారు సార్, ఆ గూగుల్ ఫామ్స్లో అన్నీ కూడా 50లో, 60లో, 45లో ఉన్నాయి. ఒరిజినల్గా నీకు మార్కులు ఎవరో చెప్పరు, ఎవరో చెప్పరు, అర్థమైందా? అది గుర్తుపెట్టుకో. కొంతమంది 2% 3% చెప్తారు. సో ఇక్కడ మీకు తూర్పు గోదావరి జిల్లా అండి, ఇది తూర్పు గోదావరి జిల్లా. మరొక విషయం ఏంటంటే ఆల్రెడీ ఏపీపీఎస్సి ఈరోజు మీకు నిన్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు, forest assistant beat officer notification ఇచ్చింది. 150 మార్కులు స్క్రీనింగ్ టెస్ట్. సో దీనికి మనం ఈ రత్నం సార్ యొక్క ఒక అద్భుతమైనటువంటి అవకాశం నేను ఇస్తున్నానండి. నీకు జాబ్ వచ్చే వరకు నీకు ఏ కోచింగ్లోనైనా ఎక్కడైనా ఉన్నా నువ్వు జాయిన్ అయిపో. వాళ్ళ ఫీజు మినిమం 5,000 కంటే ఎక్కువ పెడితే నాకు ఫోన్ చేయండి, నో ప్రాబ్లం. ఫీజు 5,000 కంటే, 5,000 కాదు 20,000 ఫీజు పెడతారు. నేను మీకు చెబుతున్నా మిత్రులారా, జాబ్ వచ్చే వరకు 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఏ నోటిఫికేషన్ వస్తే ఆ నోటిఫికేషన్లో నీకు ఒక్క రూపాయి ఎవ్వరి దగ్గర కూడా తీసుకోను. సో స్టార్టింగ్ మాత్రమే నీకు, సో అది కూడా 3,000 బిలో ఉంటుంది, 3,000 బిలో. సో ఒకసారి ఆలోచన చేసుకో, అంతేగాని నేను వాళ్ళలాగా 4000, 3000, 5000, 6000 అని ఎవరి దగ్గర తీసుకోవట్లేదు. ఇది నీకు జాబ్ వచ్చే వరకు మన వాట్సాప్ బ్యాచ్లోనండి Telugu medium, English medium, Hindi అన్ని రకాలుగా చక్కగా అద్భుతంగా అయితే నువ్వు టెట్కా డిఎస్సికా, ఒకవేళ TET notification, DSC notification, DSC ఉద్యోగం వచ్చే వరకు, సో నువ్వు ఒక ప్రభుత్వ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు కూడా నీకు వాట్సాప్ బ్యాచ్లో ఈ రత్నం సార్ గైడ్ చేస్తారో ఆలోచన చేసుకో. టాపిక్ వైజ్గా గ్రాండ్ టెస్ట్లు ఎక్కడా ఉండదు, రాసుకుని పెట్టుకో, అర్థమైందా? సో నేను మీకు కింద ఈ వీడియోలో మన ఛానల్ ఇంకొకటి ఉంది, Ratnam competitive exam library link ఇస్తాను, చాలామందికి తెలియట్లేదు. అదే ఆ ఛానల్ ఏంటంటే కేవలం ప్రాక్టీస్ ఎగ్జామ్స్కి అది. సో ఇప్పుడు మీకు డేటా చూడండి, దయచేసి వినండి, చాలా మంచి వాళ్ళు మీరు అందరూ వింటారు. మిగిలిన అన్ని జిల్లాలకి నేను ఇస్తాను. నా రిక్వెస్ట్ ఏంటంటే ఫోన్లు చేయక నీకు మెసేజ్ పెట్టాలి, కింద కామెంట్లో పెట్టాలనుకుంటే పెట్టు, మెసేజ్ పెట్టాలి, వాట్సాప్లో మెసేజ్ మాత్రమే. వాట్సాప్ నంబర్ ఉంది కదా పైన, ఈ వాట్సాప్ నంబర్కి మెసేజ్ మాత్రమే, కాల్స్ వద్దండి. It's my humble request ఇది. సో కాల్స్ చేసినా ఎవరిది లిఫ్ట్ చేయను, ముఖం మీద చెబుతున్నా, ముఖమాటం ఉండదు అది. తూర్పుగోదావరిలో మనకి పోస్టులు చూడండి, తూర్పుగోదావరిలో 423 పోస్టులు ప్లస్ 104 ట్రైబల్ పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా ట్రైబల్ పోస్టులు. సో మొత్తం మీద ఈ డిఎస్సికి దాదాపుగా నంబర్ ఆఫ్ అప్లికేషన్స్ వేరు, నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ వేరు. అదేవిధంగా ఎస్జిటికి ఒక్కోడు ఒక్కో పోస్ట్ అప్లై చేస్తాడు కాబట్టి ఇక్కడ నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ మొత్తం మీద డిఎస్సికి తూర్పుగోదావరి నుంచి 38,617 మంది అప్లై చేశారు. అదేవిధంగా ఇందులో మేజర్గా దాదాపుగా ఒక 15,000 కావచ్చు, గుర్తుపెట్టుకోండి, ఒక 15,000 కావచ్చు మినిమం, ఒక 15,000 పైనే, 15,000కు పైగానే ఎస్జిటీలు రాశారండి, రాయకుండా ఏమీ లేదు, 15,000కు పైగా రాశారు. సో మిగిలినటువంటి అన్నీ కూడా సోషల్, మ్యాథ్స్ ఈ పోస్టులు ఉన్నాయి, అవి కూడా చెప్తా, కంగారు పడకండి. సో మెయిల్ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు తూర్పుగోదావరిలో అంటే 14,380 మంది అప్లై చేశారు మెయిల్. ఫిమేల్ క్యాండిడేట్లు 10,000 ఎక్స్ట్రా, చూడండి 10,000 మంది ఎక్స్ట్రా ఫిమేల్ క్యాండిడేట్. ఇప్పుడు ఈ జిల్లాలో కూడా టాప్ ఎవరంటారంటే మ్యాక్సిమం మీకు ఓసీలో ఫిమేల్ క్యాండిడేట్ ఉంటారు, చూసుకోండి కావాలి, లాస్ట్ టైం చూసుకోండి, ఉంటారు ఖచ్చితంగా. అయితే నాకు తెలిసినంత వరకు ఉంటారు, అది నా అభిప్రాయం ప్రకారం అంతవరకు. 24,237 అండి. ఇక్కడ ఓసీ 5,120 మంది అప్లై చేశారు మొత్తం. బీసీఏ 2,810, బీసీబీ 6,991, బీసీసీ 554, బీసీడి 3,636, బీసీఈ 568. అలాగే ఎస్సీలో కేటగిరీ 1 87 అప్లికేషన్సే. మరి ఎస్జిటిలో ఓ 10 మంది, 15 మంది, 5 అన్నది తెలియదు.
ఎస్సీబీకి వచ్చేప్పటికి 2572, ఎస్సీసీకి వచ్చేప్పటికి 10,066, ఎస్టీకి వచ్చేప్పటికి 6213, EWS 3782, others OH and OH, PH, మనకి హెచ్హెచ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాదాపు 1000 పైనే ఉన్నాయి. సో ఇందులో ఓహెచ్ వాళ్ళు 847. ఇది అప్లికేషన్ స్టేటస్ మొత్తం, అంటే అభ్యర్థుల స్టేటస్ అది జనాభా. సో ఇక్కడ చూడండి, తూర్పుగోదావరిలో నీకు నిజంగా 80 దాటిన వాళ్ళు ఉన్నారని, కానీ ఎంతమంది ఉన్నారన్నది ఇంతవరకు నేను సో ఇద్దరు ముగ్గురే నాకు వచ్చినాయి, వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పట్లేదు, మీకు అర్థమైందా? 80 దాటిన వాళ్ళు. సో మ్యాక్సిమం ఓసీ అభ్యర్థులు టెట్ డిఎస్సి నార్మలైజేషన్ కలుపుకుని ఫైనల్ రిజల్ట్లో ఫైనల్ మార్కుల్లో నేను ప్రైమరీకి ఆధారంగా చెప్పట్లేదు, అర్థమైందా? 76 మార్కులు కనుక ఓసీ అభ్యర్థి మీ అన్నకి ఉంటే మంచి హోప్స్ పెట్టుకోవచ్చు, దాంట్లో తిరగలేదు. సో ఓసీ ఫిమేల్ క్యాండిడేట్లు 71 మార్కులు అండి. ఓపెన్ కేటగిరీలో 72 మార్కులు, ఓపెన్ అంటే నాన్ లోకల్. అలా ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి 71 మార్కులు. అదే ఇవాళ 70 మార్కులు రావడం అంటే పెద్ద కష్టమేం కాదు, ఎందుకంటే వాళ్ళకి 18, 19 తారీఖులో రాసిన వాళ్ళు SGT వాళ్ళకి కొంచెం సులభంగా ఉంది కాబట్టి ఆల్మోస్ట్ వాళ్ళు అయితే నాకు దాదాపుగా 58 కరెక్ట్ అయింది, 60 దగ్గర దగ్గరికి వచ్చి అంటారు. అయ్యో 15 మార్కులు ఉండిపోతున్నాయి, 60 ఉన్నాయి, అయ్యో 15 ఉన్నాయి, ఏది టెట్లో 75 అయిపోతున్నాయి. రేపు నార్మలైజేషన్లో 4 మార్కులు 5 మార్కులు యాడ్ అవుతున్నాయి, 80 దాటేస్తుంది. ఇంకేం కావాలా, ఇంకేం కావాలి నీకు తెలుసుకో. ఎంతకంటే మీకు ఎవడో చెప్పడం. అదేనా? బీసీఏ జనాభా చూసుకోండి. బీసీఏలో ఎంతమంది అప్లై చేశారు? 2800. ఇంచుమించుకి ఇందులో 2800లో ఒక 1500కు పైగా బీసీ వాళ్ళు ఉంటారు. 1500 ఇంచుమించుగా 1200 నుంచి 1500 బీసీ వాళ్ళు అప్లై చేస్తారు. అంటే వీళ్ళకి పోటీ చూడండి, పోస్టులు బట్టి రోస్టర్ బట్టి ఇందులో ఫిమేల్ క్యాండిడేట్లు బాగా రాశారండి. బీసీబీ 72, జనాభా ఎక్కువ, బీసీబీ భారీగా ఎక్కువ అండి. 72 మార్కులు ఉంటే వీళ్ళకి మంచి అవకాశం ఉంది. బీసీసీ అసలు అక్కడ ఉన్న అభ్యర్థులు లేరు, చాలా తక్కువ. ఇంచుమించుగా అప్లై చేసినటువంటి వాళ్ళ పోస్టుల్లో బీసీసీలో పోస్ట్ ఉంటే సో వాళ్ళకి ఎన్ని మార్కులు ఉన్నా కానీ మంచి అవకాశం ఉంది. బీసీడి 70, జనాభా ఎక్కువ అండి, ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, 70 మార్కులు బీసీడి. సో దయచేసి మిత్రులారా, సార్ నేను తూర్పుగోదావరి జిల్లా, నాకు SGTలో ఇన్ని మార్కులు వచ్చినాయి సార్, ఏంటి సార్ అంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే సాధ్యమైనంత వరకు నేను మీకు రిప్లై ఇస్తానండి. అదైతే చెప్తున్నాను. సో బీసీఈ అండి 68, అప్లికేషన్లే తక్కువ ఇక్కడ కూడా, అర్థమైందా? సో పోస్టులు మరి రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలి కాబట్టి సో రోస్టర్లో పోస్టులు ఉంటాయి. అలాగే ఎస్సీ కేటగిరీ 1లో అప్లికేషన్సే లేవు. అందులో ఒకవేళ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా కానీ కేటగిరీలో ఉన్న పోస్టులను బట్టి వాళ్ళకి అవకాశం ఖచ్చితంగా వచ్చేస్తారు. సో ఎస్సీబీకి వచ్చేప్పటికి ఇక్కడ అప్లికేషన్స్ కూడా అంతంత మాత్రమే ఉన్నాయి. ఎస్సీసీకి భారీగా ఉన్నాయి అప్లికేషన్స్, అర్థమైందండి. సో ఇక్కడ అప్లికేషన్స్ వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. ఎస్టీ కూడాను 65 మార్కులు పైన ఉంటే, 65 కంటే పైన ఉంటే కనుక మీరు ఖచ్చితంగా హోప్స్ అయితే కనుక మీరు పెట్టుకోవచ్చు 65+. సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ అని చెప్పాను. దయచేసి మిత్రులారా, ఇది మీ అందరికీ ఒక ఐడియా రావాలి. ఎస్, ఈ మార్కులు ఉన్నాయి సార్, నేనైతే హోప్స్ పెట్టుకోవచ్చు అంటే హోప్స్ పెట్టుకోండి, పెట్టుకోవద్దని చెప్పట్లేదు. సో మనకు అంతకంటే ఎక్కువగా 80లో 90లో వచ్చిన వాళ్ళు ఉన్నారంటే అది మీకే తెలుసు. సో కొంతమేరకు నాకు వచ్చినటువంటి మార్కులు ఉన్నారు. సో నేను ఆ మేరకు మాత్రం మీకు చెప్పడం జరిగింది. ఓకేనండి.